హాయ్ గుడ్ ఈవినింగ్ అందరికీ, welcome back to our channel. నేను మైసూర్ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను కదా. ఒక త్రీ డేస్ నుంచి మేము మైసూరు, మడికేరి అవన్నీ చూసి వచ్చాం కదా. లాస్ట్కి మీకు తలకావేరి ఓంకారేశ్వర స్వామివారి టెంపుల్ అయితే చూపించాను మడికేరిలో. ఆ రోజుతో డే త్రీ అనేది అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నేను డే ఫోర్ ఫైవ్ వీడియోలను అయితే నేను మీతో షేర్ చేయబోతున్నాను. అదేంటంటే దుబారా ఎలిఫెంట్ సఫారీ ఒకటి, ఇంకొకటి మైసూర్ అమ్ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్, మైసూర్ ప్యాలెస్, ఇవి అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేము మడికేరి నుంచి మైసూర్కి రిటర్న్ అయిపోతున్నాము. అలాగే మైసూర్ నుంచి హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా ఆ రోజు అయితే డే ఫోర్ మేము మడికేరికి అలా బాయ్ చెప్పేసి మా లగేజ్ అంతా మార్నింగే ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాము. ఆ రోజు మా ప్లాన్ ఏంటంటే వెళ్ళే దారిలోనే దుబారా ఎలిఫెంట్ సఫారీ ఉంటుంది, అది ఒకటి చూసుకొని షాపింగ్ చేసుకొని మైసూర్ ప్యాలెస్ కూడా చూడాలని ప్లాన్ అయితే వేసుకున్నాము. దానికోసం మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే బయలుదేరిపోయాము. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసి బయట పెట్టేస్తే అంక్ అంకుల్ అయితే పైన పెట్టేసి ఇంకా తాడుతో అన్నీ కడుతున్నారనమాట. ఇంకా మేము ఫైనల్గా అన్నీ చెక్ చేసుకొని లోపల రూమ్లో ఏమైనా ఛార్జర్స్, ఫోన్లు కానీ పర్సులు అలాంటివి ఏమైనా మర్చిపోయామేమో అని చెప్పి ఫైనల్గా ఒకసారి ఆ ఇల్లంతా తిరిగేసి పేమెంట్ ఇంకా ఉంటుంది కదా కొంచెం వెళ్ళేటప్పుడు చేయాల్సిన పేమెంట్ అంతా కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంకా మైసూర్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఆ రోజు ఎండ మాత్రం ఎక్కువగానే ఉండింది. ముందు రోజంతా వర్షం పడింది, వెళ్ళేదారిలో మాత్రం చాలా ఎండగా ఉంది. మనం మడికేరి అటు సైడు అటు వెళ్తే కంపల్సరీ వన్ వీక్ స్టే చేస్తేనే మనం అన్నీ చూడగలము. మాకేంటంటే అంత హడావిడి అయిపోయిందనమాట. అందుకని ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. ట్రైన్ టికెట్స్ కూడా కొంచెం దొరకక మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అలా జర్నీ చేస్తే మేము దుబారా ఎలిఫెంట్ సఫారీకి అయితే వచ్చాము. అక్కడే టికెట్స్ తీసుకొని లోపలికి ఏంటంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే నడవాలని చెప్పి అన్నారు. ఇంకా అంత ఎండలో నడవలేము అని చెప్పి అక్కడ చిన్న వ్యాన్ ఉందన్నమాట, మినీ వ్యాన్ ఉంటే అక్కడ టికెట్ తీసేసుకొని ఆ మినీ వ్యాన్లో అయితే వెళ్ళిపోయాము. ఇంకా అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు మేమే నడవలేకపోతున్నాము, ఇంకా వాళ్ళు మాత్రం ఏం నడుస్తారా ఎండలో అని చెప్పి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. మినీ వ్యాన్ అది ఉంది కదా, దానిలో అయితే మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలో అయితే చాలా పీకాక్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. నెమళ్ళు పైకి ఎగురుతూ కనిపించాయి.
పర్ హెడ్ ట్వంటీ రూపీస్ తీసుకొని వ్యాన్ అయితే ఎక్కాము. పిల్లలకి అయితే టికెట్స్ ఏం లేవన్నమాట వ్యాన్కి, పెద్దవాళ్ళకి మాత్రం తీసుకున్నారు. ఇంకా వెళ్ళేదారిలో మనకి ఏంటంటే అన్ని ఏనుగులు, జింకలు ఇలాంటివన్నీ బాగా కనిపించాయి అన్నమాట. అక్కడ వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఏనుగులు అయితే బోల్డ్ ఉన్నాయి. కొన్ని వాటిని అయితే అలా బయట ఉంచేశారు ఏనుగుల్ని. అవి ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటాయని చెప్పి అన్నారనమాట. అక్కడ దురుసుగా ఉండవు, ఒకటి మాత్రమే కొంచెం అల్లరిగా ఉంటుంది, మిగతావి ఏవి అంత అల్లరిగా ఉండవు, ఫ్రెండ్లీగా ఉంటాయని చెప్పి అన్నారు. ముందు పిల్లల్ని పంపించడానికి వద్దు అనుకొని భయపడ్డాము, కానీ అక్కడ తీసుకొని వెళ్తే పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయన్నమాట ఏనుగులైతేను. వాటికైతే పేర్లు కూడా పెట్టారనమాట ఏనుగులకి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, దీని పేరైతే ఏకదంత. దీనికైతే ఒక పన్నే ఉండిందనమాట, అందుకని దీని పేరు ఏకదంత. ఆ చాలా దానికి ఫిఫ్టీ ఫైవ్ అంట, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అంట దానికి. ఈ ఏనుగు చూసారా ఎంత చక్కగా పిలుస్తుందో. దీని పేరు ఈశ్వర. దీనికి fifty plus age, fifty plus అన్నమాట. నేమ్స్ అయితే అక్కడ బోర్డు మీద అయితే రాసి ఉన్నాయి. భలే అల్లరి చేస్తూ ఉన్నాయన్నమాట. పిల్లల్ని చూసినా దూకడము అట్లా ఏం చేయట్లేదు. పిల్లల్ని చూస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాయంట. అక్కడ ఏనుగుతో పాటు ఒక మనిషి ఉన్నాడు. ప్రతి ఏనుగుకి ఒక మనిషి హెల్పర్ లాగా ఉన్నాడు అక్కడ. అతను చెప్తున్నాడు పిల్లలంటే బాగా ఇష్టము, ఆ దూకడము అలా ఏం చెయ్యవు అని చెప్పని అంటూ ఉన్నాడు. ఒక్క ఏనుగు ఇది మాత్రం కుదురుగా ఉండదు, దీంతో జాగ్రత్తగా ఉండమని చెప్పి అన్నారు. మనం అక్కడ ఏనుగుకి ఫీడ్ చేయొచ్చు అనమాట. వాళ్ళు అలా గడ్డి కట్టలు చిన్న చిన్నవి కట్టి ఉంచుతూ ఉంచుతారు అక్కడ. వాటిని ఒక్కొక్క దాన్ని ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొని మనం దానికైతే ఫీడ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ మేము కూడా అలా మూడు ఏనుగులకి మూడు అలా పెట్టేశాము. అవి చక్కగా తీసుకున్నాయి, తిన్నాయి. అలా పిల్లల్ని చూస్తూ అవి ఎంజాయ్ చేశాయి. వాటిని చూస్తూ పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. దీవించమంటే కూడా దీవిస్తుంది, తొండం ముందుకి ఇవ్వమని అడిగితే కూడా అది ఇస్తుంది. అది కూడా ఆయన చెప్తే చేస్తుంది అనమాట. అది నువ్వు తొండం ముందుకి ఇచ్చేయి అంటే ఇస్తుంది, వెనక్కి వెళ్ళమంటే వెళ్తుంది. ఆయన ఏది చెప్తే అది చేస్తుంది అనమాట ఆ ఏనుగు. వాళ్ళు ఎప్పుడూ దాంతో ఉంటూ ఉంటారు కదా, బాగా అలవాటైపోయి ఆయన ఏది చెప్తే ఏనుగు అది చేస్తూ ఉంది.
ఇక్కడ ఇంకొకటి ఏనుగు వస్తుంది కదా, దానికి ఫిఫ్టీన్ ఇయర్స్. అది అప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చింది. ఇంకా దాన్ని అయితే తర్వాత దీన్నైతే ఏకదంతా ఉంది కదా, ఏకదంతా పక్కనైతే అలా పెద్ద గొలుసులు వేసి కాళ్ళకి అలా కట్టి ఉంచారు. ఇది బాగా దూకుడుగా ఉంటుందంట. అక్కడ వాళ్ళకి అవన్నీ అలవాటైపోయాయేమో, చిన్నపిల్లల్లాగా చేస్తూ ఉన్నాయన్నమాట. వాళ్ళ దగ్గర గారంగా పోతూ ఉన్నాయి. ఇంకా మేము అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. ఎందుకు జూకి వెళ్ళినా సరే మనం చాలా దూరం నుంచి ఏనుగుల్ని చూస్తూ ఉంటాం కదా, మొదటిసారి ఏనుగుని ఇలా దగ్గరగా ఉండి చూడడము. పిల్లలకే కాదు మాకు కూడా తొందరగా అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. One and half hour two hours మేము అక్కడే ఉండిపోయాము. అలా తిరుగుతూ ఉన్నామన్నమాట అక్కడ. ఇంకా ఉన్నంతసేపు పిల్లలు ఇలా గడ్డి కట్టలు అవన్నీ కొని వాటికి ఫీడ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా అది తొండం ఇస్తూ ఉంది, ఆయన చెప్తూ ఉంటే తొండం ఇస్తూ ఉందన్నమాట, thanks చెప్పినట్టుగా అలా చేస్తూ ఉంది. శ్రిత వేద అయితే ధైర్యంగానే దాన్ని పట్టుకున్నారు, కానీ సిద్ధు అయితే చాలా భయపడ్డాడు అనమాట దాన్ని పట్టుకోవడానికి. నమస్కారం పెట్టమంటే అది అలా పెట్టింది ఏనుగు, దాని వే ఆఫ్ నమస్కారం అయితే అది. తరువాత ఇక్కడ పెద్ద చెరువులాగా ఉందన్నమాట. దాన్ని ఏమనాలో నాకు తెలీదు, చెరువులాగా ఉంది. అక్కడ మొసళ్ళు ఉంటాయని అయితే చెప్పారు, కానీ లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి అంతవరకు తీగలైతే అలా వేసి ఉంచారనమాట, ఫెన్సింగ్ లాగా వేసి ఉంచారు. అక్కడ ఒక నాలుగు ఫోటోలు దిగేసి మేము అక్కడి నుంచి మళ్ళీ మైసూర్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఒక one hour one and half hour journey తర్వాత దుబారే నుంచి మేము మైసూర్కి అయితే వచ్చేసాము. అది మైసూర్ రాజావారి విగ్రహం అనమాట అదైతేను. మేము మైసూర్కి వచ్చిన తర్వాత ముందు మేము ట్రై ఫస్ట్ రోజు ట్రైన్ దిగిన తర్వాత మేము కావేరీ హోటల్ ఉంది కదా, అక్కడే మేము స్టే చేసాము ఫస్ట్ మైసూర్లో దిగినప్పుడు. మళ్ళీ మడికేరి నుంచి మైసూర్కి వచ్చినప్పుడు కూడా మేము అదే హోటల్లో అయితే దిగాము. ఇంకా హోటల్లో దిగేసి కాసేపు మేము రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. అది ఏంటంటే మైసూరు సిల్క్ ఫ్యాక్టరీకి అయితే వెళ్ళాము. అక్కడ చీరలు బాగుంటాయని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. మామయ్య గారు ఇంకా షాపింగ్కి వెళ్దాము, మాకు చీరలు తీసుకుంటామని చెప్పారనమాట. మామయ్య గారు నాకు అక్కకి ఇద్దరికి చీరలు కొంటాను అని చెప్పి అన్నారు. ఇంకా మామయ్య గారిని పట్టుకొని మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము.
మనం షాపింగ్కి వెళ్తే తెలిసిందే కదా, లేడీస్ షాపింగ్ అంటే ఖచ్చితంగా టైం పడుతుంది. అయినా సరే మామయ్య గారు కొనాల్సిందే చీరలు అని చెప్పంటే షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. తరువాత వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా పిల్లలు ఒక దగ్గర ఆగట్లేదన్నమాట. సిద్ధు షాప్ అంతా అలా తిరుగుతూ ఉన్నాడు. ముందు ఒక అరగంట సేపు నాకు వాడిని సముదాయించడానికే సరిపోయింది టైం అంతాను. ఇంకా ఒక పట్టాన చీరలు అయితే ఏం నచ్చట్లేదు, కానీ ఖరీదు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అక్కడ. సిల్క్ శారీసే అవి, ఏంటంటే హ్యాండ్ మేడ్ అవి ఉంటాయి కాబట్టి టెన్ ప్లస్సే ఉన్నాయన్నమాట. టెన్ థౌజండ్ ప్లస్ ఉన్నాయి ప్రతి చీర అలానే ఉంది. అంత పెట్టి మేమైతే వద్దు అనుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చినందుకు గుర్తుగా చీర తీసుకోవాలని చెప్పి అనుకున్నాము. ఇంకా ఫైనల్గా ఒక రెండు చీరలు అయితే మామయ్య గారు సెలెక్ట్ చేశారు. ఇంకా ఆయనే రెండు చీరలు అయితే తీసిచ్చారనమాట నాకు అక్కకి. ఈ గ్యాప్లో మా వారైతే నాకు కూడా ఒక చీర అయితే తీసుకున్నారు. చీరలు సెలెక్ట్ చేయడానికి మాకు వన్ అవర్ పైనే టైం పట్టింది. తీసుకునేదేమో రెండు మూడు చీరలు, కానీ బోలెడు తీయించామన్నమాట అక్కడ అంకుల్తో.
కానీ బాగానే ఉంది. బాగానే ఉంది, అది బాగానే ఉంది. కానీ ఇంకో పీస్ ఇదిగో ఇది ఉంది అక్క, ఇంకో పీస్ అంటే ఇంక ఇదే ఉంది, ఈ కలర్ ఉంది. పోనీ నన్ను వదిలేసి వెళ్ళిపోయావు వీటిని.
అన్నీ తీయించి ఏదైతే బాగుంటుందో, ఎవరికి ఏం నప్పుతుందో అది కూడా చెక్ చేసుకోవాలి కదా. అలా చీరలు అయితే తీసాము. మంచి చీర అయితే తీసుకుందామని తీసామన్నమాట. ఇంకా సిద్ధు అయితే వాళ్ళు అలా చీరలు చూపించడానికి అలా పరుపుల్లాగా పరిచారనమాట. ఇంకా దాని మీద వాడైతే పల్టీలు కొడుతూ ఉన్నాడు. చీరల కలెక్షన్ అయితే చాలా బాగుంది. మైసూర్ మొత్తానికి ఫ్యాక్టరీ అవుట్లెట్ అన్నమాట ఇది.
నేను అక్క చీరలు తీసుకున్న తర్వాత మళ్ళీ అత్తయ్య గారి చీరల కోసం అయితే చూసాము. సిల్క్ది కాబట్టి కాటన్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి అక్కడ. ఇంకా ఒక రెండు మూడు చీరలు అయితే సెలెక్ట్ చేసి ఆ చీరలు అయితే తీసుకున్నాము అత్తయ్య గారికి. ఇంకా ఆ రోజు బిల్ అంతా మావయ్య గారికే పడింది అనమాట, మా షాపింగ్ బిల్ అయితేను. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏదైనా టీ తాగుదామని చెప్పి ఇంకా పక్కన ఒక హోటల్ ఉంటేను కొంచెం ముందుకి అలా ముందుకు వెళ్ళిపోయాము. అక్కడ నుంచి వెళ్ళేసరికి కొంచెం చీకటి పడింది. మేము మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళాము. ఆ రోజు సండే కాబట్టి సండే ఒక్కరోజే నైట్ ప్యాలెస్ అంతా లైటింగ్ ఉంటుంది. ప్యాలెస్ చుట్టూ అలా స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది. ముందుగా మేమైతే లోపల ప్యాలెస్ లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా స్టార్టింగ్లోనే ఇలా బొమ్మలు అవన్నీ ఉండేసరికి సిద్ధు పిల్లలు వేదాశ్రిత ఇంకా బొమ్మలు కావాలని గొడవ చేస్తూ ఉన్నారు. ముందుగా అయితే లోపలికి వెళ్దాము, ప్యాలెస్ అంతా ఒకసారి చూసేసి వద్దాము అని చెప్పి ముందుగా అయితే మేము ప్యాలెస్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇది ప్యాలెస్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం ప్యాలెస్ లోపలికి అయితే వెళ్ళిపోయా వెళ్ళిపోవాలి. అక్కడ చెకింగ్ పాయింట్ ఒకటి ఉంది. ఇంకా అక్కడ నుంచి మనం ప్యాలెస్ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి లోపలికి వెళ్ళిపోగానే ఇలా మనకి ఒక టెంపుల్ కనిపిస్తుంది. అది శ్వేత వరాహస్వామి టెంపుల్. మేము ముందుగా అయితే అక్కడ గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ వెనక్కి వచ్చాము. మొత్తం ఇలా లైటింగ్ పెట్టుందనమాట. లోపల టెంపుల్లో కూడా ఇలా లైటింగ్ పెట్టుంది. ఇదంతా ఏంటంటే పాతకాలం గుళ్ళలాగా ఉన్నాయి. చాలా బాగుందన్నమాట లోపలైతేను. నేను రెండు సంవత్సరాలు బెంగళూరులో ఉన్నా కానీ నేను మైసూర్కి అయితే రాలేదు. మొదటిసారి అనమాట ఇలా మైసూర్కి అయితే రావడము. ఖచ్చితంగా ప్యాలెస్ చూసి వెళ్ళాలని చెప్పి అనుకున్నాము. అది కూడా సండే నైటే మాకు కుదిరిందనమాట ప్యాలెస్ చూడడానికి. సిద్ధునైతే దేవుడికి మొక్కమంటే పుషప్స్ చేస్తూ ఉన్నాడనమాట. అలా దేవుని ముందు మొక్కమని చెప్తే పుషప్స్ చేస్తూ ఉన్నాడు. అలా లోపలికైతే వెళ్ళిపోయి స్వామివారిని దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. ఇదే ఇదనమాట ప్యాలెస్ అంతాను. లైటింగ్లో చాలా బాగా అనిపించింది. చుట్టూ గార్డెనింగ్ అంతా ఇలా ఉంది. నైట్ అయితే కళకళలాడుతూ ఉందన్నమాట ఇదంతా ప్యాలెస్ అయితేను. అంతకుముందు ప్యాలెస్ లోపలికి కూడా ఎంట్రీ ఉండేదంట. ఇప్పుడైతే అలా ఏం లేదు, చాలా ముందుగానే ఆపేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మనము లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. కానీ లోపల రాజుగారు వాళ్ళ ఫ్యామిలీస్ అంతా లోపలే ఉంటారు, బయటకైతే రారనమాట వాళ్ళు. ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే వస్తారు.
ఆ సండే నైట్కి మేము మైసూర్ ప్యాలెస్ అంతా చూసుకొని మళ్ళీ రిటర్న్ హోటల్కి అయితే వెళ్ళిపోయాము. హోటల్కి వెళ్ళిపోయి ఆ నైట్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మైసూర్ టెంపుల్ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకొని మార్నింగే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. అది దగ్గర దగ్గరగా ప్యాలెస్ నుంచి మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. అది కూడా ఘాట్ రోడ్లో అనమాట. కొండ మీదకి వెళ్ళాలి, చాలా హైట్లో ఉంటుంది టెంపుల్ అయితేను. మేము ఇంకా అలా మా వన్ అవర్ పైనే జర్నీ చేస్తే మేము ఫైనల్గా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రాజావారి విగ్రహం లాగా ఇవి వచ్చేసి ప్యాలెస్కి చుట్టుపక్కల నాలుగు వైపులా నాలుగు ఉంటాయన్నమాట. ఇదైతేను మైసూర్ చాముండేశ్వరి అమ్మవారికి వెళ్ళే రూట్ ఇది, ఘాట్ రోడ్డు. మనకి ఒకవైపు అంతా అడవి, కొండ ఎత్తుగా ఉంటుంది. ఇంకొక వైపు వచ్చేసి మనకి మైసూర్ మహానగరం అంతా కనిపించేస్తూ ఉంటుంది. దీనికైతే వ్యూ పాయింట్ కూడా ఉండింది, మనకు అది రిటర్న్ లో కనపడుతుంది. ఒక వన్ అవర్ జర్నీ తర్వాత గుడికి అయితే వచ్చేసాము, చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ఇంకా పార్కింగ్లోకి అయితే వెళ్ళిపోయాము. ఆ కింద ఏంటంటే సెల్లార్ పార్కింగ్, కారుని కింద పార్క్ చేసేసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. అదేంటంటే మూడు వేల ఐదు వందల ఎత్తుల అడుగులో ఉందన్నమాట ఆ గుడి అయితేను. ఇక్కడైతే లోపలికి ఫోన్ అనేది అలో లేదు, అంటే చెక్ చేయలేదు, కానీ ఫోన్ అయితే మేము బయటకు అయితే తీయలేదు. ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత అన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత గుడి బ్యాక్ సైడ్ ఇదంతాను. అక్కడ చీరలు ఇచ్చేవాళ్ళు, అమ్మవారికి చీరలు పెట్టాలనుకునే వాళ్ళు చీరలు పెట్టడము అదంతా అక్కడ ఉండింది.
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీమాత
వేదా ఒకసారి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత
చిదగ్ని కుండ చిదగ్ని
చిదగ్ని
కుండ సంభూత.
కుండ కుండ సంభూత దేవకార్య సముద్యత.
గుడి వెనకాల కాసేపు పిల్లలతో అలా అమ్మవారి శ్లోకం చెప్పించిన తర్వాత మళ్ళీ గుడి బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత గోపురం అయితే ఇలా ఉండింది. చాలా బాగుంది అనమాట గోపురం అయితేను. ఇక్కడ ఒక నాలుగు ఫోటోలు దిగేసాము. దిగేసి తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే పిల్లల కోసము బొమ్మలు షాపింగ్ అన్నమాట. పిల్లల కోసమనే కాదు, ఇంకా మేము కూడా కావాల్సినవన్నీ తీసుకున్నాము. ముందుగా అయితే పిల్లలకు కావాల్సిన బొమ్మలను అయితే తీసేసుకున్నాము. ఇంకా అక్కడ ఎక్కువగా ఏంటంటే బ్యాంగిల్స్, గొలుసులు ఇలాంటివి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ అక్కడ అలా అమ్ముతూ ఉన్నారు. మనం పోయినంత దూరము అలా షాపులు అయితే ఉన్నాయి. గుడి లోపలికి వెళ్ళే ముందు కూడా షాపులు అయితే అలా ఉన్నాయి. వెళ్ళేటప్పుడే పిల్లలు బాగా గొడవ చేశారు, బొమ్మలు అవన్నీ కావాలి అని. దర్శనం అయిపోయిన తర్వాత కొనిస్తామని చెప్పి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అదే దారిలో వెళ్ళాలి. ఇక్కడైతే ఇంకా ఒక షాప్ ముందు తీ ఉండి అక్కడ మేము ఏంటంటే సోలార్ చాంటింగ్ బుద్ధ ఉండింది. చిన్న విగ్రహం అన్నమాట. అదే చిన్న బుద్ధుని ఇది, అది బాగా నచ్చింది. అదో అలా తలకాయ ఊపుతూ ఉంది కదా, దాన్నైతే నేను ఒకటి అక్క ఒకటి అయితే తీసుకున్నాము. అదేంటంటే మనము ఎండలో పెడితేను ఇంకా బాగా తల ఊపుతూ అలా ఆడిస్తూ ఉంటుంది. చేతిలో ఉన్న చిన్ని కర్రని అది అలా ఆడిస్తూ ఉంటుంది. అది నార్మల్గా మనం రూమ్లో పెట్టినా సరే అది అలా మూవ్ అవుతూనే ఉంటుంది, తన తలను మూవ్ చేస్తూనే ఉంటుంది. ఇంకా చాలా క్యూట్గా అనిపించి దాన్ని అయితే తీసేసుకున్నాము. రిటర్న్లో వ్యూ పాయింట్ అని చెప్పాను కదా, ఇది అది ఇది మనకు మైసూర్ అంతా కనిపిస్తుంది. మైసూర్ సిటీ అంతా ఈ వ్యూ పాయింట్ నుంచి మనం చూడొచ్చు, ప్యాలెస్ తో సహా. కొండ పైన కూడా అమ్మవారికి గుడికి దగ్గరలో ఒక ప్యాలెస్ ఉంది. అదేంటంటే రాజుగారి విడిది అనమాట. ఎక్కడికైనా వేరే దేశాలకు వెళ్లే ముందు అక్కడ కొంతకాలం రాజుగారు స్టే చేసి వేరే దేశాలకు వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ అక్కడే విడిది చేసి తర్వాత మైసూర్ ప్యాలెస్ కొండ కిందకైతే వచ్చేవాళ్ళు. ఇంకా అక్కడితో మేము గుడిని అయితే చూసుకొని ముందు రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చేసిన తర్వాత మాకు ఎక్కువ టైం లేదు, వన్ అవరే ఉండింది. ఇంకా చకచకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని వెంటనే మేము మళ్ళీ స్టేషన్కి అయితే వచ్చేసాము. మైసూర్ టు కాచిగూడ ఎక్స్ప్రెస్ అయితే త్రీ ఫిఫ్టీన్కి ఉండింది. ఆ టైంకి అంతా మేము త్రీకి అంతా వచ్చేసాము.
ఇంకా ఇదేంటంటే యలహంక స్టేషన్ అన్నమాట. ఇంకా టెన్ ఇయర్స్ బ్యాక్ నేను విజయవాడ రావడం కోసము మేము ప్రశాంతి, కొండవీడు ఎక్స్ప్రెస్ ఇవి మేము ఈ స్టేషన్ నుంచే ఎక్కేవాళ్ళము. ఆ యలహంక నుంచి మా కాలేజ్ అయితే టెన్ మినిట్స్లో వస్తుంది. అలా జ్ఞాపకాలను అయితే నెమరు వేసుకుంటూ నేను ఇలా వీడియో అయితే షూట్ చేశాను. మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి దయతో మా కూరు ప్రయాణం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.